నా మార్గమంతటా వెలుగైతివి. నా చేతి పనులను దీవించితివి, నా మార్గమంతటా వెలుగైతివి. నేను కృతజ్ఞుడను నా జీవితమంతా నిన్ను నిలిపినావు నీ శాశ్వత కృపలోనే. నేను కృతజ్ఞుడను నా జీవితమంతా నన్ను నిలిపినావు నీ శాశ్వత కృపలోనే. నీ దృష్టి నా పైన, నీ మనసు నా మీద నిలిపిన యేసయ్యా, జీవితమంతా స్తుతించనా, నా మనస్సున నిన్ను ధ్యానించనా. హల్లెలూయా. కృతజ్ఞత కలిగిన మనసు మనకి ఉండాలి. పది మంది రాలేదు, పది మందిలో ఒక వ్యక్తి వచ్చాడు కానీ తొమ్మిది మంది రాలేదు. నిజంగా ఆయన స్తుతించాలని, నిజంగా ఆయన ఆరాధించాలని కొంతమందికే ఉంటుంది. చాలాసార్లు మనం మనకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా కానీ దేవుని దగ్గర గొప్ప గొప్ప మేలులు పొందుకొని తన భర్తకి బాగా లేకపోయినా, తన భర్తకి చనిపోయే స్థితిలో ఉన్నా, ఇంకా నాకు ఈ దేవుడే నన్ను బ్రతికించిన వాడు ఈయనే, నన్ను స్వస్థపరచువాడు ఈయనే, నా భర్తను ముట్టువాడు ఈయనే అని చెప్పి ఆమె ఎంతో ఏడ్చింది. ఇక్కడ కూర్చున్న వాళ్ళు చాలామందికి తెలుసు. ఆమె ఎంతో ఏడ్చింది, బాధపడింది, దుఃఖపడింది. తర్వాత ఇంకెక్కడికి వెళ్ళనన్నయ్యా, ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడికే వస్తానన్నయ్యా, ఎక్కడికే వస్తానమ్మా అని చెప్పి ఎన్నో చెప్పింది. వాళ్ళ కోసం ఫాస్టింగ్ ప్రార్థనలు చేసాం, అలాగే మన సంఘంలో ప్రార్థన చేసాం, వ్యక్తిగతంగా నేను చేశాను, వ్యక్తిగతంగా అన్నయ్య చేశాడు. చాలా ప్రార్థనలు చేసిన తర్వాత అతను ప్రాణాపాయం నుంచి దేవుడు తప్పించి బ్రతికించాడు. బ్రతికించిన తర్వాత ఏంటమ్మా మందిరానికి రావట్లేదు ఏందమ్మా అంటే, కుదరట్లేదమ్మా. ఏంటి కుదరట్లేదమ్మా, అంత దూరం ఏడొస్తాం, కుదరట్లేదమ్మా అంత దూరం ఏడొస్తాం అని ఇక్కడ దగ్గర ప్రాంతంలో చిన్న మందిరం ఉంటే అక్కడికి వెళ్ళి మేము కూర్చుంటున్నాం. ఏమి లేదు ఆమెకి. మొదట ఏం చెప్పిందామా, అందరు చెప్పాలి. మొదట ఏం చెప్పిందామా, ఈ మందిరానికే వస్తాం, దేవుణ్ణే స్తుతిస్తాం, మేము రక్షణ పొందుతాం, నా భర్త తీసుకుంటాడు, నా బిడ్డలు తీసుకుంటారు, నా మనవళ్ళు తీసుకుంటారు. ఓ ఎన్ని తీర్మానాలు చేసింది చేసింది కానీ ఇప్పుడు రావట్లేదు ఏంటంటే, రావట్లేదు ఏందమ్మా ప్రార్థన కంటే, అంత దూరం రాలేకపోతున్నానమ్మా, కుదరట్లేదు. తన భర్త బాగలేనప్పుడు ఎంత దూరమైన వచ్చి ఎంత ఎంత మాటలైనా చెప్పి కాళ్ళు మరి ఎండలో అంత అంత ఎండలో వర్షంలో వచ్చి ప్రార్థన చేయించుకొని వెళ్ళిన రోజులు కూడా. అదే రీతిగా దైవ సేవకులు కూడా మరి బాగున్నా బాగకపోయినా మరి వేరే ప్రాంతం వేరే ఊరెళ్ళి మరి ప్రార్థన చేసిన రోజులు కూడా. ఏంటమ్మా రాలేదేందమ్మా అంటే, దగ్గర ప్రాంతంలో చిన్న మందిరం ఉందమ్మా, మందిరం ఉంటే ఎక్కడే కాసేపు కూర్చొని దేవుని మాటలిని వస్తుంది.
ఏం లేదు ఆమెకి? చెప్ప, నేను అగపడుతున్నానా మీకు? ఏం లేదు ఆమెకి? కృతజ్ఞత లేదు. పది మందిలో తొమ్మిది మంది రాలేదు, కానీ ఒక్క వ్యక్తి వచ్చి, అయ్యా వాళ్ళతో నాకు సంబంధం లేదు, నేను కృతజ్ఞతగా చెప్పుకుంటానికి నన్ను బాగుపరిచిన వాడు నీవే, నన్ను స్వస్థపరిచిన వాడు, నీ కృతజ్ఞతకు చెప్పుకొని నేను వెళ్దామని వచ్చానయ్యా. అప్పుడు యేసుక్రీస్తు సంతోషపడ్డాడు. నేను ఎందుకు ఈ విషయాలు చెప్పానంటే, దేవుని దగ్గర నిజాయితీగా మనం కృతజ్ఞత కలిగి ఉంటున్నామా? నిజంగా మనం మనస్ఫూర్తిగా మనం ఆరాధిస్తున్నామా, స్తుతిస్తున్నామా, ఘనపరుస్తున్నామా? భౌతిక సంబంధించిన అన్ని విషయాలు ఒకటి. మనకు స్వస్థత లేదంటే స్వస్థత ఇస్తాడు దేవుడు. మనకు ఆరోగ్యం బాగాలేకపోతే ఆరోగ్యం ఇస్తాడు. ఏదైనా నీ కుటుంబంలో ఏదైనా బలహీనతలకు ఏదైనా ఉన్నా, నీ బిడ్డలు మారకపోయినా, నీ కుటుంబంలో అనేకమైన సమస్యలు దేవుడు ఇడిపిస్తాడు. కానీ కృతజ్ఞతగా నిజంగా నువ్వు ఆయన ఆరాధిస్తున్నావా లేదా? కీర్తనలో నూట మూడో అధ్యాయం మనం చదివితే మొదటి నుంచి, కీర్తనలో నూట మూడు,
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము సన్నుతించుము.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుమా.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుము.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారాల దేనిని మరవకము. ఎవరు చెప్పారయ్యా అని మనం పుట్టినట్లు చూస్తే దావీదు కీర్తన, దావీదు చేసే ప్రార్థన, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగున్న సమస్తమైన పరిశుద్ధ నామాన్ని సన్నుతించు. తన ప్రాణానికి చెప్తున్నాడు ఎవరు? దావీదు. ఏంటయ్యా నువ్వులో నీ నువ్వేం పొందుకున్నావయ్యా ఆయన ద్వారాగంటే, ఆయన గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు, ఒక దీనమైన పరిస్థితిలో ఉన్నప్పుడు, ఆయన తునీకరించబడినప్పుడు, ఆయన అనేక మంది అన్నదమ్ముల ద్వారాగా తండ్రి ద్వారా అవమానపరచబడినప్పుడు ఆయన్ని ఎక్కడ దేవుడు తీసుకొచ్చి ఉంచాడంటే ఉన్నతమైన స్థానాల్లో ఉంచాడు. ఉన్నతమైన స్థానాల్లో ఉంచిన తర్వాత దావీదు మర్చిపోకుండా, మర్చిపోలేదు. చూసారా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారాలు దేనిని మరవకము. ఇప్పుడు నేను చెప్పగలిగింది ఏంటంటే, ఇక్కడ కూర్చున్న ప్రతి బిడ్డ కానీ, లైవ్లో చూస్తున్న ప్రతి బిడ్డ కానీ, ఆయనకి మనం కృతజ్ఞతగా మనం ఉంటున్నామా లేదా? మనసు పూర్తిగా మనం ఆరాధిస్తున్నామా లేదా? అనేక మంది అనేక మంది మరణం అంచులు దాకెళ్ళి మరణం అంచులు దాకెళ్ళి స్వస్థత లేక బలహీనతలో చాలామంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు, చాలామంది బ్రతికిన వాళ్ళు కూడా ఉన్నారు. రక్షణ పొందిన వాళ్ళు రక్షణ పొందిన వాళ్ళు కొన్ని పరీక్షలు వస్తాయి, కొన్ని శోధనలు వస్తాయి. దేవుడు వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళని వాళ్ళు ఏం చేస్తాడు? తప్పిస్తాడు. ఇప్పుడు మన సామెతల గ్రంథంలో ఏం చదివా? మూడో అధ్యాయం మొదటి నుంచి ఒకసారి చదువు. సామెతల గ్రంథంలో త్వర త్వరగా చదవాలి.
నా కుమారుడా, నా ఉపదేశము మరవకము మరవకము, నా ఆజ్ఞను
నా కుమారుడా, నా ఉపదేశము మరవకము, నా ఆజ్ఞలన్నిటినీ హృదయపూర్వకంగా గైకొనుము.
హృదయపూర్వకముగా గైకొనుము గైకొనుము.
ఏమనుంది అక్కడ?
అవన్నీ ఉంటే మనకి దీర్ఘాయువు, ప్రశాంతత మనకు దొరుకుతుంది. ఇందాక మనం మొదట చదువుకుందామా లేదా? హల్లెలూయా చెప్పండి ఒకసారి, హల్లెలూయా. ఇందాక మనం ఏమని చదివాం? దీర్ఘాయువు మనకు కావాలంటే, సుఖజీవంతో మనకు ఉండాలంటే, ప్రశాంతంగా శాంతితో మనం ఉండాలంటే మనం ఏం చేయాలంటే, అక్కడ పై వచ్చిన వాళ్ళు మనం చూసిన చూసినట్లయితే ఆయన ఆజ్ఞలు, ఆయన ఉపదేశాన్ని మనం వింటున్నామా లేదా? ఆయన ఆజ్ఞలు మనం మర్చిపోకుండా, చాలామంది మర్చిపోయి తర్వాత జ్ఞాపకం చేసుకుంటారు. ఏం జ్ఞాపకం చేసుకుంటారంటే, పలానా నన్ను తిట్టింది, అంటే పలానా నన్ను తిట్టింది, పలానోడు నన్ను తిట్టాడు, పలానోడు కుటుంబం వల్ల నేను నష్టపోయాను, పలానోళ్ళ వల్ల నేను ఇట్లా మాటలు పడ్డాను, పలానోళ్ళ వల్ల నాకు అవమానం వచ్చింది అని చెప్పి జ్ఞాపకం చేసుకుంటాం. ఎన్ని సంవత్సరాలు జ్ఞాపకం చేసుకుంటాం? ఒక పది సంవత్సరాలు, ఒక ఇరవై సంవత్సరాలు, లేదా పదిహేను సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఖచ్చితంగా జ్ఞాపకం ఉంటుంది. ఉంటుందా ఉండదా? చెప్పాలి అందరూ, ఉంటుందా ఉండదా? పలానోళ్ళ వల్ల నేను ఇలా నష్టపోయాను, పలానోళ్ళ వల్ల నేను ఇలా అయిపోయాను అని చెప్పి గుర్తు చేసుకుంటాం. కానీ ఇక్కడ ఏమనుందంటే, ఆయన ఉపదేశాన్ని నువ్వు మరవకము. ఏమనుంది? ఆయన ఉపదేశాన్ని నువ్వు మరవకము. ఆయన ఉపదేశం మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఖచ్చితంగా ఉపదేశం విన్నవాడు, ఖచ్చితంగా ఉపదేశాన్ని తలంచేవాడు, ఖచ్చితంగా ఆ వాక్యం హృదయంలో పెట్టుకున్నవాడు తిరిగి మళ్ళీ లోకంలో పడిపోడు. ఒకటి, తిరిగి మళ్ళీ ఆయన ఏదో పరీక్షలు ఏదో బలహీనం అయిపోరు. ఆయన వాక్యం మనం ఏం చేస్తుంది? మనల్ని లేవనెత్తింది. ఏం చేసింది? లేవనెత్తింది. ఇలాగనే అప్పుడప్పుడు అన్నయ్యలు చెప్పుకుంటారు. అప్పుడప్పుడు ఒక అతను ఇలాగ పుల్లలు నరుక్కుంటాను, మొత్తం సంథింగ్ ఏదో వెళ్ళాడంట ఒక అడవి ప్రాంతానికి. వెళ్తే ఒక పాము పాము ఆయనకి తెలియకుండా ఏళ్ళు మీ బొట్టునేళ్ళ మీద కాటు వేసింది. కాటు వేస్తే ఆయన కొంచెం మూర్ఖుడు మూర్ఖుడైతే ఆయన అక్కడక్కడే నేను చచ్చిపోతానేమో, నాకు నేను మరణిస్తానేమో, నా బిడ్డలు ఏమైపోవాలి, ఈ పాము గరిచింది, నేను చచ్చిపోతాను, విషం విషపు పాము కదా అని చెప్పి ఆయన తలంచి అక్కడికక్కడ ఆయన చేతిలో ఉన్న కొడవలు తీసుకొని అక్కడికక్కడ ఏలు నరికేశాడు. ఆయన ఏలు ఆయనే నరుక్కున్నాడు. ఎందుకు? ప్రాణం నిలబడాలని. అంటే ప్రాణం నిలబడాలని. తర్వాత కొన్ని రోజులకి ఆయన సరే నా ఏలు పోతే పోయింది, ముందు ప్రాణం దక్కింది అమ్మయ్యా అమ్మయ్యా అనుకుంటాం అనుకుంటాం అనమా. మనం అప్పుడప్పుడు యాక్సిడెంట్లో దేవుడు మనల్ని తప్పిస్తే, ఏదైనా పడిపోయినప్పుడు, ఏదైనా బల్ల మీద కానీ ఏదైనా యాక్సిడెంట్ జరిగితే చిన్న చిన్న గాయాలతో పడిపోయిన అమ్మ దేవుడు నన్ను కాపాడాడు, దేవుడు నన్ను బయటేసాడు అని చెప్పి చాలాసార్లు మనం అనుకుంటాం. అలాగే ఆయన పాము కాటికి నేను దెబ్బతిన్నా, నా ఏలు పోతే పోయింది కానీ నేను మాత్రం ప్రాణాలతో ఉన్నానని చెప్పి చక్కగా పొలాల మూట కట్టుకుని మొత్తానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత కొన్ని రెండు నెలలకు ఒక నెలకు మొత్తానికి అదే ప్రాంతంలో ఆయన పని మీద వచ్చాడు. వచ్చిన తర్వాత ఆయన ఏం జ్ఞాపకం వచ్చింది, నేను పలానా చోట నన్ను పాము కరిచింది కదా, అక్కడ నా ఏలు నరికేసుకున్నాను కదా, ఆ ఏలు ఉందా లేదా చెక్ చేద్దామని చెప్పి వెళ్ళాడు. ఖచ్చితంగా అది అక్కడే ఉంది. ఏముంది?
ఏలుంది, బొటనేలు ఉంది. ఉంటే అది కుళ్ళిపోలేదు, ఇంకప్పుడప్పుడు ఇంక క్షీణించిపోతుంది. అది క్షీణించిపోతుంది. నా ఏలు నా ఏలు నా మంచి ఏలు అది ఇది అని చెప్పి ఆయన పాత జ్ఞాపకాలు జ్ఞాపకం చేసుకొని మర్చిపోకుండా అక్కడే స్థలానికి వెళ్ళి ఆయన ఏలు నా ఏలు అట్టుందో నా ఏలు అట్టుందో అని చెప్పి బొట్టు నీళ్ళకి అతికిచ్చి పచ్చి పుండు మీద అతికిచ్చాడంట. అతికిచ్చిన తర్వాత అది విషం ఉంది కదా దానిలో బొట్టునీళ్ళలో, ఆ విషం ఆయన రక్తం చెమ్మ తగిలి ఆయనలో ప్రవేశించి అదే అక్కడ అక్కడికక్కడ ఒక గంట రెండు గంటలు అక్కడికక్కడ ఆయన మరణించినట్లుగా విన్నాను నేను. అప్పుడప్పుడు అన్నయ్యలు అందరు పెద్దలు చెప్పుకుంటారు. ఏమి ఆయనలో ఏం గమనించాలంటే మనం ఏం గుర్తు తెచ్చుకున్నాడు ఆయన? చెడుని గుర్తు తెచ్చుకున్నాడు. ఏంది గుర్తు తెచ్చుకున్నాడు చెప్పాలి? చెడుని గుర్తు తెచ్చుకున్నాడు. నా ఏలు పోయింది కదా, నా వస్తువు పోయింది కదా, నాది పోయింది కదా, అమ్మో నా ఏలు అని చెప్పి జ్ఞాపకం చేసుకొని ఆ పుండు దగ్గర ఆయన ఎప్పుడైతే ముట్టించాడో, ఎప్పుడైతే తగిలిచ్చాడో ఆ ఇష్టం ఆయనలోకి వచ్చి అక్కడికక్కడే మరణించాడు. చాలామంది పాత జ్ఞాపకాలు, ఏం జ్ఞాపకాలు అయ్యా అంటే, నేను ఒకప్పుడు తాగేటప్పుడు నేను బాగా సంపాదించాను, నేను ఒకప్పుడు ఎలా ఉండేటప్పుడు నేను బ్రహ్మాండంగా ఉన్నాను, మంచి మంచి వస్త్రాలు కట్టుకున్నాను, మంచి మంచి అలంకరణ చేసుకున్నాను, మంచి మంచి ఎలా ఎలా ఉన్నాను అలా ఉన్నాను, స్నేహితులతో ముచ్చట్లాడుకునేదాన్ని, స్నేహితులతో ఊర్లు ప్రయాణం వెళ్ళేదాన్ని, షికార్లకు వెళ్ళేదాన్ని అని చెప్పి షికార్లకు వెళ్ళేవాడిని అని చెప్పి అనేక మంది జ్ఞాపకం చేసుకుంటారు. బైబిల్ గ్రంథం మనకేం చెప్తుందంటే ఆయన ఉపదేశాన్ని మనం మరవక, ఏంటి ఆయన ఉపదేశాన్ని మనం మరవక మనం ఆయన ఆజ్ఞలు మనం పాటిస్తే, ఆయన వాక్య సందేశం మన హృదయంలో పెట్టుకుంటే, మనం మంచి లక్షణాలు మనం ఆలోచిస్తూ ఉంటే మనకేం కలిగితే దీర్ఘాయువు కలిగిద్ది. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. దీర్ఘాయువు కలిగిద్ది, ప్రశాంతత వచ్చిద్ది. నువ్వు బ్రతికి దినాలన్నింటిలో దేవుడు నిన్ను క్షేమంగా ఉంచుతాడు. నువ్వు చెడుని జ్ఞాపకం